YouTube ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పొలిటికల్ స్ట్రాటజిస్టు ప్రముఖ ప్రశాంత్ కిషోర్ మీద జగ్గారెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసిండు. అయితే ఎప్పుడైతే ఇదే ప్రశాంత్ కిషోరు ఆంధ్ర మన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ గెలవబోతాంది, బీఆర్ఎస్ సంకనాకపోతుందని చెప్పినప్పుడు సంకలు కొట్టిండు, జగ్గారెడ్డి సంకలు కొట్టిండు, రేవంత్ రెడ్డి సంకలు కొట్టిండు. కానీ అలా దేశంలో ఏం జరగబోతుంది అనేది కూడా ఇదే ప్రశాంత్ కిషోర్ చెప్పిండు. ఏం జరగబోతుందంటే, అంటే ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో ఏంటంటే మూడు వందల డెబ్బై సీట్లు రావు, అట్లని మూడు వందలకు తక్కువ రావు, మూడు వందల నుండి మూడు వందల డెబ్బై సీట్లు దేశంలో బీజేపీ గెలుచుకోబోతుంది. ఇక కాంగ్రెస్ పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఓ ముప్పై నలభై సీట్ల కంటే ఎక్కువ కాంగ్రెస్ రాదు, నలభై సీట్ల కంటే ఎక్కువ కాంగ్రెస్ దేశంలో నలభై సీట్ల కంటే ఎక్కువ కాంగ్రెస్ రాదు. నెక్స్ట్ ఈ యొక్క రాహుల్ గాంధీ ఈ ఎన్నికల నుంచి, ఈ రాజకీయాల నుంచి తప్పుకుంటే కాంగ్రెస్ ఏమన్నా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ప్రియాంక గాంధీ ఈ కుటుంబం అనేది తప్పుకుంటే ఏమన్నా కాంగ్రెస్ ముందుకు పోయే అవకాశాలు ఏమైనా ఉంటాయి, వీళ్ళు తప్పుకుంటే మంచిది అని ఆయన యొక్క అనాలసిస్ చెప్పిండు. ప్రశాంత్ కిషోర్ ఆయన యొక్క అనాలసిస్ చెప్పిండు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు, ఎన్డీఏదే హవా, నూట ముప్పై ఐదు సీట్ల వరకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి కథం క్లోజ్ అయిపోతుంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన కరెక్ట్ లేదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గురించి కూడా చెప్పిండు. అంటే ఒక స్ట్రాటజిస్టు, ఒక వ్యూహకర్తలు ఎవరైనా కూడా చెప్తారు క్లియర్గా, అంటే ప్రజల నాడు ఎట్లున్నదో తెలుసుకొని చెప్తారు. సో ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో భారతీయ జనతా పార్టీకి మూడు వందల నలభై సీట్ల వరకు వస్తాయి, త్రీ ఫార్టీ. అంటే నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ వరకు ప్రయత్నం చేయాలన్నారు, త్రీ ఫార్టీ వస్తున్నారు, ఒక ముప్పై సీట్లు. సో మిరాకిల్ జరిగితే ముప్పై కాదు ముప్పై ఐదు సీట్లు కూడా భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక ఇరవై ముప్పై తేడా ఉన్నది. అయితే ఏదైతే ప్రశాంత్ కిషోర్ చెప్పిండో కాంగ్రెస్ పరిస్థితి నెక్స్ట్ దేశంలో దరిద్రం ఉంటుంది, కాంగ్రెస్కు చాలా కష్టం అని ఏదైతే ప్రశాంత్ కిషోర్ ప్రముఖ పొలిటికల్ స్ట్రాటజిస్టు ప్రశాంత్ కిషోర్ చెప్పిండో దాని మీద జగ్గారెడ్డి ఏం చేసిండంటే, జగ్గారెడ్డి ఇక ప్రశాంత్ కిషోర్ను తిట్టడం మొదలుపెట్టిండు. ఇవాళ ఆయన పంచాంగం ఆయన చెప్తాండి, ఇక ఓ కాంగ్రెస్కు రాజ్యం ఉన్నది, మొత్తం బ్రహ్మాండంగా ఉన్నదని. నేను ఇవాళ చెప్తానా కాంగ్రెస్కు దరిద్రం ఉన్నది, ఉగాది పూటనే చెప్తానా, మీకు పంచాంగాలు సరిగ్గా చూడత్తలేనట్టు. అయినా మీరు దేవుని నమ్మడోళ్ళు కాదు, రాముని ప్రాణ ప్రతిష్ఠ అంటేనే మీరు బైకాట్ చేసిన వాళ్ళు, మీరు ఈ పంచాంగాలు చూసుకోవద్దు. ఇక మీరు పంచాంగాలు మీకు వేరేటి ఉన్నాయి, మీకు వేరేటి ఉన్నాయి, మీరు రాముని గుళ్ళు అవి నచ్చాయి. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ ఉన్న వాళ్ళు రాముని ప్ర ప్రాణ ప్రతిష్టను మీరు ఎందుకు వ్యతిరేకిస్తారని కొంతమంది అడిగితే వాళ్ళను సస్పెండ్ చేసిర్రు, పార్టీ నుంచి సస్పెండ్ చేసిర్రు. అసోంటి చరిత్ర ఈ కాంగ్రెస్ది. కాబట్టి మీరు పంచాంగాలు చూసుకుండు, దేవుని గులాలు ఇవన్నీ బంద్ పెట్టాలిగా మీరు పోరు, మీరు ఎట్లయినా పోరు మీరు. అయితే నేను చెప్పిందంటే నెక్స్ట్ రాజకీయాల నుంచి వెళ్ళి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ తప్పుకుంటే బెస్టు అనేది క్లియర్గా ఆయన యొక్క స్ట్రాటజిస్టు, ఆయన యొక్క అనాలసిస్ చెప్పిండు. ఆయన స్ట్రాటజిస్ట్ కాబట్టి ఆయన యొక్క అనాలసిస్ అనేది, ఆయన విశ్లేషణ అనేది ఈ విధంగా చెప్తే జగ్గారెడ్డికి కోపం వచ్చింది. అప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తుంటే మాత్రం సంకలు కొట్టిర్రు, బాగా సంకలు కొట్టిర్రు, చాలా సంకలు కొట్టిర్రు. వాస్తవానికి అప్పుడున్న ఊపులో కాంగ్రెస్కి ఇంకా ఎక్కువ సీట్లు వచ్చు. దానికి కళ్ళెం వేసింది ఎవరంటే భారతీయ జనతా పార్టీ. చాలా చోట్ల భారతీయ జనతా పార్టీ రెండో ప్లేస్లో ఉన్నది. గతంలో వచ్చిన ఎందుకంటే అంతకుముందు ఎన్నికలలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో వచ్చిన రా ఓట్లు కనుక భారతీయ జనతా పార్టీకి వస్తే ఇలా కాంగ్రెస్కు ఇంకో పది సీట్లు పెరుగు. కాబట్టి ఇది అనాలిసిస్ అంటే స్ట్రాటజిస్టులు ఎవరైనా వ్యూహకర్తలు చెప్పేది ఇదే చెప్తారు కరెక్ట్గా. ఇక్కడ చాలా ఉన్నాయి అంటే కాంగ్రెస్ మీద ఉన్న ప్రేమతోని ఇక్కడ గెలిపేలే. అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో డబ్బుకు ప్రాధాన్యత ఉంటుంది. అదే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి డబ్బు కాదు, దేశం ముఖ్యం అనుకుంటారు, నరేంద్ర మోడీ ముఖ్యం అనుకుంటారు. నరేంద్ర మోదీ మీద చెప్పడానికి ఒక్క ఐదు పైసల వంతు నయా పైసల వంతు అవినీతి మరకలేదు. లేక వీళ్ళు ఏమంటారంటే దేవునికి పూజలు చేస్తారు, దేవునికి పూజలు చేస్తారు అని పెట్టారు. దేవునికి పూజలు చేస్తే తప్పేం లేదు, నువ్వు కూడా చేసుకో, నువ్వు కూడా చేసుకో. ఒకడు అంటాడు రాముడు దేవుడు అందరికీ దేవుడు అంటే నేను రాకద్దనరా, ఇన్విటేషన్ ఇస్తే ఎందుకు రాడా మరి అందరికీ దేవుడు అయినప్పుడు? రాముడు అందరికీ దేవుడు అన్నావు, మంచి పనే, అందరికీ దేవుడే. మరి నీకు ఇన్విటేషన్ ఇస్తే రాములల్లా ప్రాణ ప్రతిష్టకి మీరు ఎందుకు రాలేదు, గది మాట్లాడాలి. కాబట్టి ఈ ప్రశాంత్ కిషోర్ చెప్పిన అనాలసిస్ను వీళ్ళు ఏం చేసినట్టు తప్పు పట్టిర్రు. సో వీళ్లకు ఖచ్చితంగా ఏంటంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇక జూన్లో కొత్త ప్రభుత్వం వస్తుంది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నేను క్లియర్గా గతంలో కూడా చెప్పిన, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ అవుట్, ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ అవుట్ అని. బీఆర్ఎస్ అవుట్ అవుతుంది. ఇంకో ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నారు జనాలు, ఎవరు క్యాడరు. ఆ twenty to fif thirty percent cadre ఇక కొంతమంది బీజేపీలకు, కొంతమంది బీఆర్ఎస్ కాంగ్రెస్లో పోతారు. ఇక బీఆర్ఎస్ క్యాడర్ క్లోజ్ అవుతుంది. ఇంకొక పదిహేను నుంచి ఇరవై రోజులల్లా బీఆర్ఎస్లో ఎవరు ఉండరు. ఎందుకు పదిహేను నుండి ఇరవై రోజులని పెడతానని అంటే మీరు క్లియర్గా చూడండి, ఈ పదిహేను నుండి ఇరవై రోజులల్లా కేసీఆర్ కూడా జైలు పోతాడు, కేటీఆర్ కూడా జైలు పోతాడు, మీరు చూసుకోరు. ఇక కొంతమంది చెప్తా ఉన్నారు హరీష్ రావు బీజేపీలోకి వస్తాడని. మరి బీజేపీలోకి వస్తాడా హరీష్ రావు ఏందనేది చూడాలి, మరి వేచి చూడాలి. మొత్తానికైతే కేసీఆర్ కేటీఆర్ అయితే జైలు పోతాండ్రు, ఇలా నో డౌట్. ఇది క్లియర్ కట్, క్లియర్ కనబడుతుంది. ఇక ఇది కూడా నేను క్లియర్గా చెప్పిన, నేను గతంలోనే చాలా మంది నేను కవిత ఇష్యూ మాట్లాడాను. ఈ నెలలో కవిత అరెస్ట్ అవుతుందన్న అరెస్ట్ అయింది, నేను చెప్తున్నా ఖచ్చితంగా కవిత అరెస్ట్ అవుతుందన్న అరెస్ట్ అయింది. ఇప్పుడు నేను క్లియర్గా చెప్తున్నా కదా, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ కేటీఆర్ వీళ్ళు జైలు పోతారు, ఈ కాళేశ్వరంలో కేసీఆర్ జైలు పోతాడు, ఇది నో డౌట్.
కాబట్టి ఇక కాంగ్రెస్ అనేది ఎలక్షన్ల తర్వాత, బీఆర్ఎస్ అనేది ఎలక్షన్ల ముందే క్లోజ్ కాబోతుంది. ఇది శుభ పరిణామం. మన రాష్ట్రానికి దేశానికి పట్టిన దరిద్రం అనేది పోతుంది. ఈ ఉగాది మనందరికి కూడా సంతోషాన్ని సుఖాన్ని ప్రసాదిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.